హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. తన గురువు దేహాన్ని విడిచి వెళ్ళిన తర్వాత నరేంద్రుడు దేశ పర్యటన చేయటం మొదలుపెట్టాడు. స్వామీజీ బాలానగర్ మఠంలో రెండేళ్లు నివసించారు. హిందూ సన్యాసుల సంప్రదాయం ప్రకారం ఇతర సోదర సన్యాసులు కొంతమంది మఠాన్ని వదిలి దేశంలోకి తీర్థయాత్రలకని ఒక్కొక్కరుగా బయలుదేరారు. స్వామీజీ కూడా ఇక ఉండలేక పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో కాశీకి ప్రయాణం అయ్యారు. అక్కడ త్రైలింగస్వామి, భాస్కరానందస్వామి అనే ఇద్దరు ప్రసిద్ధమైన మహానుభావుల్ని కలిశారు. కాశీలో ఒక సంఘటన జరిగింది. ఒకరోజు దుర్గా అమ్మవారి ఆలయానికి వెళ్ళి వస్తూ ఉంటే దారిలో ఒక కోతుల గుంపు కనిపించింది. అవి ఆయన వైపుకి పరుగెత్తుకొని రాసాగాయి. అవి కరుస్తాయేమోనని తలంపుతో స్వామీజీ వెనుతిరిగి చిన్నగా పరిగెత్తనారంభించాడు. అవి ఇంకా వెంబడిస్తూనే ఉన్నాయి. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ పరుగెడుతున్న స్వామికి అటుగా వెళ్తున్న ఒక వృద్ధ సన్యాసి కనిపించాడు. ఆయన అడగకుండానే ఆ సన్యాసి అంతా గమనించి, ఆగు, వెనుదిరిగి ఆ జంతువులను ఎదుర్కో అని గట్టిగా అరిచాడు. స్వామీజీ ఆగి వెనక్కి తిరగగానే కోతులు కూడా ఆగి వెనుదిరిగాయి. స్వామీజీ రెండు మూడు అడుగులు వేసి భయపెట్టగానే అవి పరిగెత్తిపోయాయి. తర్వాత కాలంలో స్వామీజీ అమెరికాలో ప్రసంగిస్తూ ఇది తన జీవితంలో తాను నేర్చుకున్న ఒక గొప్ప పాఠం అని, ఆ కోతుల్లాగా కష్టాలు మనల్ని వెంబడించినప్పుడు మనం భయపడి పారిపోయే ప్రయత్నం చేశామా అవి మనల్ని వెన్నాడుతాయని, ఎప్పుడైనా ఆగి మనం వెనుతిరిగి వాటిని ఎదుర్కొంటామో అప్పుడు అవే పారిపోతాయని బోధించాడు. తర్వాత ఉత్తర భారతదేశంలోని అనేక నగరాలని సందర్శిస్తూ స్వామీజీ హత్రాస్ అనే చోటికి వచ్చాడు. ఆ ఊరి రైలు స్టేషన్ మాస్టర్ శ్రీ శరత్చంద్ర గుప్తా ఆయన శిష్యుడయ్యాడు. తన పేరును సదానంద స్వామిగా మార్చుకున్నారు. ఆయన స్వామీజీని అనుసరించారు. ఇద్దరూ హృషికేశ్ వెళ్ళి అక్కడ కొద్ది కాలం తపస్సు చేస్తూ గడిపారు. కానీ ఇద్దరి ఆరోగ్యము చెడిపోవడంతో బాలానగర్ మఠానికి తిరిగి రావాల్సి వచ్చింది. ఒక సంవత్సరం తర్వాత స్వామీజీ మళ్ళీ తన పరివ్రాజక జీవితాన్ని మొదలుపెట్టారు. గాజీపూర్కు వెళ్ళి పవహారీ బాబా అనే ప్రసిద్ధ సాధుపుంగవుణ్ణి కలిశారు. ఒకసారి కలకత్తా వచ్చి పద్దెనిమిది వందల తొంభైలో మళ్లీ యాత్రలకి బయలుదేరి ఎన్నో ఏళ్ల దాకా వెనక్కి రాలేదు. ఒక సోదర సన్యాసితో కాశీ మరియు హిమాలయాల ప్రాంతాలలో తిరిగారు. అలా తపస్సు చేసుకుంటూ దేశ పరిస్థితులను గమనిస్తూ ఉండేవారు స్వామీజీ. ఈ పర్యటనలో స్వామీజీకి ఎన్నో అనుభవాలు ఎదురయ్యాయి. కొన్ని మంచివి, కొన్ని చెడ్డవి. చాలాసార్లు ఆయనకి ఎన్నో రోజులు తినటానికి ఏమీ ఉండేది కాదు. చాలా రాత్రులు ఆయనకు ఆకలి బడలికలే స్నేహితులుగా ఉండేవి. కరుణ గలవారిని కూడా ఎందరినో చూశారు స్వామీజీ. కానీ అలాంటి వారు ఎక్కువగా పేదలు, సాంఘికంగా చాలా తక్కువ స్థాయిలో ఉన్న వారిలోనే కనిపించేవారు. వారే ఆయనకు అన్నం పెట్టి ఇంత నీడనిచ్చేవారు. ఒకసారి ఉత్తరప్రదేశ్లో రాష్ట్రంలోని ఒక రైల్వే స్టేషన్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. స్వామీజీకి ఒక రోజు మొత్తం తినటానికి ఏమీ దొరకలేదు. ఆయన వద్ద చిల్లి గవ్వ కూడా లేదు. ఆకలి బడలికలతో నేలపై కూర్చొని ఉన్న స్వామీజీని గమనించి ఒక వడ్డీ వ్యాపారి చులకనగా మాట్లాడడం ఆరంభించాడు. అతని ఆలోచన ప్రకారం ఎవరూ సన్యాసులవకూడదు. అతడిలా స్వామీజీతో అన్నాడు. ఓ స్వామీ, చూడు చూడు, నేనెంత మంచి భోజనం చేస్తున్నానో. నా వద్ద తాగటానికి చల్లని మంచినీళ్లున్నాయి కూడా. నేను డబ్బులు సంపాదిస్తున్నాను. కాబట్టి నాకా మంచి భోజనం, వంటకాలు వగైరాలు సమకూరాయి. మరి నువ్వో ఏ సంపాదనా లేకుండా దేవుడు దేవుడు అంటూ తిరిగేవాడివి. అందుకే నీకీ బాధలు. అయినా నువ్వు నమ్ముకున్న నీ దేవుడు నీకేమిచ్చాడయ్యా? ఆకలి బడలిక తప్ప అని దెప్పి పొడవటం మొదలుపెట్టాడు. స్వామీజీ ముఖంలోని ఒక్క కండరం కూడా కదల్లేదు. విగ్రహంలా కూర్చొని భగవంతుడిని పాదపద్మాలనే తలుచుకుంటూ ఉన్నారు. అప్పుడొక అద్భుతం జరిగింది. మిఠాయి కొట్టు యజమాని ఒక వ్యక్తి వెతుక్కుంటూ వచ్చి స్వామీజీ పాదాలపై వాలి వెంట తెచ్చిన భోజనం పొట్లాన్ని చూపిస్తూ స్వీకరించమని ప్రాధేయపడ్డాడు. స్వామీజీ ఎవరు నాయనా నీవు? నేను నిన్నెరుగనే, పొరబడుతున్నట్లున్నావు. నీవు వెతుకుతున్న వ్యక్తిని నేను కాను అని అంటూ ఉంటే ఆ వ్యక్తి స్వామీజీ ముందు చిన్న పీట వేసి భోజనం ఒక ఆకు మీదికి మారుస్తూ, లేదు స్వామీ, నేను కలలో చూసింది మిమ్మల్నే. శ్రీ రామచంద్రమూర్తి స్వయంగా నా కలలో కనిపించి మిమ్మల్ని చూపించి, నా బిడ్డ ఆకలితో ఉంటే నువ్వు హాయిగా తిని నిద్రిస్తున్నావా? లే, లేచి అతడికి భోజనం పెట్టు వెళ్ళమని ఆజ్ఞాపించాడండి.
ఆహా! ఏమి నా భాగ్యం! మీ వల్లనే నాకు రామదర్శనం కలిగింది. తండ్రీ బిడ్డలిరువురిదీ ఏమి గాంభీర్యం! ఏమి సౌందర్యం! ఒక్కసారి చూస్తే చాలు ఎవరూ మరిచిపోలేరు. నేను పొరబడటం లేదు స్వామీ! దయచేసి వేడి చల్లారకముందే ఆరగించండి. చల్లనీళ్ళు కూడా తెచ్చాను అన్నాడు. స్వామీజీ కనుల వెంబడి జలజలా నీరు కారింది. ఏ అభయహస్తమైతే తమ జీవితమంతా ఆయన్ను కాపాడుతూ వస్తుందో అదే అభయహస్తమిది. ఎదురుగా నోరు వెళ్ళబెట్టి ఇదంతా చూస్తున్న వడ్డీ వ్యాపారికి సన్యాస జీవితమంటే భగవంతుడి ఒడిలో వసించటమని అర్థమయింది. అశ్రునయనాలతో లేచివచ్చి స్వామికి సాగిలపడి నమస్కరించాడు. ఇలాంటి సంఘటనలు స్వామీజీ జీవితంలో ఎన్నో జరిగాయి. మీరట్ ని వదిలి ఒంటరిగా స్వామి తిరుగనారంభించారు. ఒకసారి వీరుల రాజ్యమైన రాజ్ పుటానాలోని అల్వార్లో ఉండగా ఒక ఘటన జరిగింది. అక్కడి రాజు మంగల్ సింగ్ తో స్వామీజీ మాట్లాడుతూ ఉన్నప్పుడు రాజుగారు తనకు విగ్రహారాధనపై నమ్మకం లేదని, అలా చేయటం రాళ్ళు రప్పలని పూజించటమే అవుతుందని తెలిపారు. స్వామివారు రాజుగారి చిత్రపటాన్ని ఒకదాన్ని తెప్పించమన్నారు. మంత్రిగారిని పిలిచి దాన్మీద ఉమ్మేయమన్నారు. అందరూ విస్తుపోయారు. మంత్రి భయపడుతూ స్వామీజీ ఏమంటున్నారు మీరు? ఇది మా ప్రభువు చిత్రపటం. మేమెలా అటువంటి పని చేయగలం అని అన్నాడు. అప్పుడు స్వామీజీ ఇలా బదులు చెప్పారు. చూశారా మహారాజా నిజానికి మీరు ఈ చిత్రపటంలో లేరు. ఇది కేవలం ఒక చిత్రపటం మాత్రమే. అయినా మీ చిత్రపటానికి అవమానం జరిగితే అది మీకు జరిగినట్లేనని భావిస్తున్నారు మీ ప్రజలు. దానికి గౌరవం చూపిస్తే మీకు చూపించినట్లేననుకుంటున్నారు వారు. చిత్రపటాలని, రాయిని, చెక్కని ఎవరూ పూజించరు. అవి వారి మనస్సులో ప్రేరేపించే దైవభావాన్ని మాత్రమే పూజిస్తారు. అంతే ఆ మహారాజుగారు చేతులు జోడించి స్వామీ! ఇప్పటివరకు నాకీ విషయమే తెలియదు. మీరు నా కళ్ళు తెరిపించారు అన్నారు. స్వామివారు ఇంకా ఎన్నో ప్రదేశాలు చూశారు. మౌంట్ అబూ అనే ప్రదేశంలో ఖేత్రీ మహారాజుని కలిశారు. రాజుగారు స్వామీజీ శిష్యుడయ్యారు. వారి మధ్య మంచి సయోధ్య ఉండేది. తర్వాతి కాలంలో రాజు స్వామివారికి చాలా సహాయం చేశారు కూడా. ఖేత్రీలో కొంతకాలం రాజగురువుగా గడిపారు స్వామీజీ. స్వామివారు ఖేత్రీ నుండి బొంబాయి రాష్ట్రం గుండా దక్షిణాదిలో విస్తృతంగా పర్యటించారు. కొంతకాలం మైసూర్ మహారాజుగారి వద్ద గడిపారు.
ఆ రాజు స్వామీజీకి మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి అయ్యాడు. స్వామివారికి అన్ని విధాలా సహాయం చేస్తానని మాట ఇచ్చాడు. స్వామీజీ గళాన్ని కొత్తగా కనుగొన్న రికార్డింగ్ యంత్రంలో రికార్డు చేసి చాలా కాలం తన వద్ద ఉంచుకున్నాడు. స్వామీజీ మైసూరు వదిలి రామేశ్వరానికి ప్రయాణమైనారు. దారిలో మదురైలో ఆగి రామనాడు రాజును కలిశారు. ఆ రాజు చాలా మంచి వ్యక్తి, మంచి పరిపాలకుడు కూడా. స్వామీజీ భారతదేశపు పునరుజ్జీవనానికి, ఉద్ధారణకి సంబంధించి తనకున్న ఆలోచనలని రాజుగారితో పంచుకున్నారు. రాజు సహాయం చేస్తానని మాట ఇచ్చాడు. తర్వాత స్వామీజీ రామేశ్వరం వెళ్ళి అక్కడి నుండి కన్యాకుమారి వెళ్ళాడు. స్వామీజీ ఎక్కడికి వెళ్ళినా ఎక్కువగా కాలినడకనే వెళ్ళేవారు. ఎవరైనా డబ్బులిస్తామంటే వద్దని చెప్పి, కావాలంటే తను వెళ్ళవలసిన ఊరికి రైలు టికెట్ మాత్రం కొనివ్వమని చెప్పేవారు. స్వామీజీ ఎన్నోసార్లు తనకై తాను కొన్ని నియమాలు పెట్టుకునేవారు. ఎవరైనా పిలిచి ఆపితే తప్ప ఆగకుండా యాత్ర కొనసాగిస్తూనే ఉండాలని, ఎవరైనా పిలిచి భిక్ష ఇస్తే తప్ప ఆహారం తీసుకోకూడదని ఇలాంటి కఠిన నిర్ణయాలు ఎన్నో పాటించేవారు. స్వామీజీ వద్ద ఒక చిన్న భగవద్గీత మరియు the imitation of Christ అనే గ్రంథం తప్ప ఇంకేవీ ఉండేవి కావు. ఒకరోజు రాజమందిరంలో హంసతూలికా తల్పంపై పడుకునేవారు. మరొక రోజు పూరి గుడిసెలో నేలపై పడుకునేవారు. రెండూ సమంగానే ఉండేవి ఆ సమదర్శికి. ఒక్కో రాత్రి ఆకాశమే పైకప్పుగా, గడ్డి మాత్రమే పరుపుగా, మడిచిన తన చేయిని దిండుగా, కౌపీనం మాత్రమే వస్త్రాలుగా ఉండేవి. అయినా భగవంతుడి పాదపద్మాలకే అంకితమైన ఆ మనస్సు శరీరాలకి ఇవే మహాప్రసాదమనిపించేవి. మూడు సముద్రాలు కలిసే కన్యాకుమారిలో అమ్మవారి ఆలయం సందర్శించి వచ్చి సముద్రంలో అల్లంత దూరంలో కనిపిస్తూ ఉన్న ఒక పెద్ద శిలని చూశారు స్వామీజీ. పడవకి డబ్బులెక్కడివి? ఉన్నా దానికై నిరీక్షించే ఓపిక ఏది? తన దేశాన్నంతా ప్రత్యక్షంగా తిరిగి చూశాడీ సన్యాసి. అనాది కాలం నుండి ప్రపంచానికి గురువై మార్గనిర్దేశం చేసిన తన మాతృభూమి మిగతా దేశాల్లో వారు ఇంటికి ఒంటికి రంగు పూసుకొని బ్రతికే సమయంలో అన్ని రంగాల్లోనూ అద్భుత ప్రతిభను కలిగి పరమార్థిక సత్యాలను కనుగొనడమే కాక అనుభూతికి తెచ్చుకొని ఋషుల వలె జీవనం సాగించే సంస్కృతి కలిగిన తన పూర్వీకుల భూమి పుణ్యభూమి, దేవభూమి అయినప్పటికీ వెయ్యి సంవత్సరాల నుండి పరాయి దేశాల వారికి బానిసగా బతుకుతూ, పేదరికంలో మగ్గుతూ, మూఢనమ్మకాల్లో కూరుకుపోతూ, ఆహార విహార నిద్ర మైథునాది క్రియల్లో రకరకాలుగా పాల్గొని ఆనందించడమే జీవిత పరమోద్దేశంగా భావించే వారు చెప్పిందే సత్యం, తమ పూర్వీకులు ఆ మాత్రం చేయ చేతగాని అవివేకులని, దద్దమ్మలనని, వారి వేద పురాణ ఇతిహాస వాఙ్మయమంతా బూటకమని, పిచ్చి కవితలని, కల్పితమని మ్లేచ్ఛులు చెప్పగా విని విశ్వసించి స్వధర్మాన్ని విడనాడి పరధర్మమే పరమధర్మమని భ్రమలో ఉన్నదే అయ్యో! ఎవరు నా తల్లిని, నా మాతృభూమిని అంధకారం నుండి మేల్కొల్పుతారు? ఈ దేశ ప్రజల అలసత్వాన్ని, అజ్ఞానాన్ని పటాపంచలు చేసి మరల దానికి తన పూర్వ వైభవాన్ని తీసుకురావటం ఎలా? ఇన్ని ప్రశ్నలు, ఇంత ఆవేదన మనస్సులో ఉవ్వెత్తున లేచి చేసే అల్లకల్లోలం ముందు ఎదుట ఉన్న మూడు సముద్రాల అలల జోరు లెక్కలోనికి రానిదై స్వామీజీ ఆ సాగరాన్ని ఈది శిలను చేరుకున్నారు. బ్రహ్మతేజముట్టిపడే ముప్పై ఏళ్ల ఆ యువ సన్యాసి కళ్లలో నీరు ధారలై కారుతోంది. ఆధ్యాత్మిక జగత్తుకి రారాజైన ఆ సన్యాసి భగవంతుడిని కాక తన మాతృదేశంపై, ఆవిడ పూర్వ వైభవంపై, ప్రస్తుత దాస్యంపై ప్రశ్నార్థకమై భవిష్యత్తుపై ధ్యానం చేయనారంభించాడు. శిలాప్రతిమవలె, అపర బుద్ధుడివలె నిశ్చలుడై భారతదేశాభిముఖుడై కూర్చునియున్న ఆయన మూడు రాత్రులు మూడు పగళ్ళు నిద్రాహారాలు లేక ధ్యానించాడు. పేదల కష్టాలు తీర్చబడడానికి, విద్యా వైద్య సదుపాయాలందజేయటానికి, మూఢనమ్మకాలు వదలి, కుసంస్కృతిని వదిలి దేశ ప్రజలు సరైన దారిలో నడపబడడానికి స్వామీజీ తన దేశపు రాజులకి, విద్యావంతులకి, ధనవంతులకి ఎన్నో వినతులు, విజ్ఞాపనలు చేశారు. వారంతా ఆయనను ఒక సన్యాసిగా, ఒక ప్రతిభావంతుడైన మనిషిగా గుర్తించి, గౌరవించి ఆదరించారేగాని దేశం పట్ల తమకున్న కర్తవ్యాన్ని విస్మరించారు. కొంతమంది తమ అశక్తతను వ్యక్తం చేశారు. మరి మార్గాంతరం ఒకటే. పాశ్చాత్య దేశాలు ఆర్థికంగా, సాంకేతికంగా గొప్పవి. భారతం ఆధ్యాత్మికంగా గొప్పది. వీటి మధ్య ఇచ్చిపుచ్చుకోవడం జరిగితే ఉభయులకూ శుభం కలుగుతుంది. అందుకు ఎవరో నాంది పలికారు. పాశ్చాత్య దేశాలకి వెళ్ళి వారిని మెప్పించి, ఒప్పించి ఈ కలను నిజం చేయాలని మూడవరోజు అంతంలో గురువు శ్రీరామకృష్ణ పరమహంస ఆజ్ఞ స్పష్టంగా వినవచ్చింది. అమెరికా దేశంలో సకల మతాల మహాసభ ఒకటి జరుగుతోన్నది. అంతకుముందు ఎక్కడో విన్నారు స్వామీజీ. ఆ సభలో పాల్గొని భారతదేశపు ధర్మాన్ని ప్రపంచానికి సరైన విధంగా తెలియజేయటానికే నిశ్చయించుకున్నారు స్వామీజీ.
స్వామీజీ అక్కడి నుండి మద్రాసు వెళ్ళారు. అక్కడ కొంతమంది యువకులు ఆయన ప్రణాళికను విని సహాయం చేయటానికై ముందుకు వచ్చారు. ఖేత్రి మహారాజు ఈ సమయంలో స్వామివారిని ఆహ్వానించి వారి ఆలోచన విని కెనడాకి వెళ్ళే ఒక ఓడలో ప్రథమ శ్రేణి టికెట్ కొని ఇచ్చారు. ఆయన స్వామీజీకి మంచి కాషాయ వస్త్రాలు బహూకరించి వివేకానంద అనే నామధేయాన్ని స్వీకరించవలసిందిగా ప్రార్థించారు. స్వామీజీ ఈ విధంగా వివేకానంద స్వామి అయ్యారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.